పాలకొండ డిగ్రీ కాలేజ్ పక్కనున్నటువంటి ప్రభుత్వ స్థలం విషయంలో ఇప్పటికే జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ కి ఫిర్యాదు చేసి ఉన్నప్పటికీ ఆదివారం, సోమవారం అక్రమ నిర్మాణంలో ట్రాక్టర్లతో మట్టి నింపడంలో ఆంతర్యం ఏంటి అని పాలకొండ దళిత సంఘాల జేఏసీ ప్రశ్నిస్తుంది. ఒకవైపు జిల్లా కలెక్టర్, ఆర్టీఓ, ఎంఆర్ఓ ఆపుదల చేసిన 10 రోజులు గడిచిన తర్వాత మరలా నిరభ్యంతరంగా ఇసుక నింపడాన్ని ఏమని అర్థం చేసుకోవాలో పాలకొండ పౌరులకు తెలియచేయాలని జిల్లా కలెక్టర్ పీఓ ఐపీడీఏని ఎంక్వైరీ ఆఫీసర్గా వేసినప్పటికీ ఈ దుశ్చర్యలకు కారణం ఏమిటని ప్రశ్నిస్తుంది దళిత సంఘం అని. మరియు ఆయనతో పాటుగా 10 మంది కమర్షియల్ పర్పస్ షాపులు నిర్మాణం చేసుకుని అక్రమంగా భవనములు నిర్మించే పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో స్థానిక రెవెన్యూ అధికారికి ఫిర్యాదు చేయడం జరిగిందని పాలకొండ దళిత సంఘాల నేతలు బత్తిన మోహన్, గురువిల్లి రవికుమార్, రాయకిరి రామకృష్ణ, పొట్నూరు రమేష్, రాజు, అనిల్ తదితరులు తెలిపారు.
పాలకొండ మండలంలో, పాలకొండ నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ పాలకొండ పట్టణంలో ప్రభుత్వానికి చెందినటువంటి భూమిపై పలు పలు రకాలైనటువంటి అభియోగాలు వస్తున్నాయి. కబ్జా చేశారని ఒకరు, ఇంజక్షన్ దావా ఉందని ఒకరు, పట్టాలు ఇచ్చారని ఒకరు, అలాగే ఎస్సీ ఎస్టీ భూమిని కమ్యూనిటీ హాల్ కోసం కేటాయించామని అప్పట్లో ఆర్డీఓ తేజ్ భరత్ గారు మాకు తాత్కాలిక ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ స్థలాన్ని కబ్జాదారులు నిర్మాణాలు, అక్రమ నిర్మాణాలు చేపట్టారు. ఈ అక్రమ నిర్మాణాలని ఆపివేసి SC ST community hall, Ambedkar Bhavan నిర్మించడానికి అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు సహకరించి డివిజన్ హెడ్ క్వార్టర్లో ఏ ఎమ్మెల్యేలు కూడా ఇప్పటి వరకు ఈ కమ్యూనిటీ హాల్ మీద కానీ అంబేద్కర్ భవన్ మీద కానీ దృష్టి సారించలేదు. ఇంతమంది ఎస్సీ ఎమ్మెల్యేలు మారారు, ఎస్టీ ఎమ్మెల్యేలు మారారు, కానీ మన కమ్యూనిటీకి సంబంధించి బాబాసాహెబ్ ఆశయాల కోసం ఏ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి పూనికి పుచ్చుకోలేదు. మా పాలకొండ శాసనసభ్యుల వారికి అలాగే శాసనమండలి సభ్యుల వారికి మా దళిత సంఘాల తరపు నుంచి మేము కాళ్ళు పట్టుకుంటూ ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం. అయ్యలారా, అమ్మలారా సహకరించండి, అధికారులారా సహకరించండి. ఈ స్థలాన్ని ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ హాల్కి కేటాయించవలసిందిగా అధికారులకి మీరు ఆర్డర్ ఇస్తారని, అలాగే ఎవరైతే పూర్వం పట్టాదారు ఇక్కడ ఉన్నారో ఆ పట్టాదారుకి వడమ కాలనీలో 22 సెంట్లు కేటాయించినట్లు అప్పటి ఎంఆర్ఓ అఫిడవిట్ కూడా మా చేతిలో ఉంది. దీనిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం, అవసరమైతే రెవెన్యూ మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాం. మరి మా సాయి శక్తుల ఎస్సీ ఎస్టీ సంఘాల వారు మందరం కూడా చందాలు వేసుకుని అయినా సరే ఈ భూమి విషయంలో పోరాటానికి సిద్ధపడతామని తెలియజేస్తూ, ఒకవైపు కలెక్టర్ గారికి నివేదించాం, ఇంకోవైపు ఐటీడీఏ పిఓ గారిని ఎంక్వైరీ ఆఫీసర్గా వేశారు. ఈ సంఘటన జరుగుతుండగానే మరలా 2 రోజుల క్రితం ఇక్కడ మట్టి తీసుకొచ్చి వేశారు ట్రాక్టర్లతో. అంటే ఎంత దౌర్భాగ్యం అంటే ఒక కలెక్టర్ గారికి నివేదించిన తరువాత కూడా మీరేం చేయగలరనే సంకేతాలు ఇచ్చి మరీ ట్రాక్టర్లను తీసుకొచ్చి మట్టి వేయించారు. అంటే ఇది ఎలా ఉంటే ఇది ఎస్సీ ఎస్టీ సంఘాలని కించపరుస్తూ అవతల వ్యక్తులు చేస్తున్నటువంటి ప్రయత్నాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము మరి వారి పట్ల ఫిర్యాదులు చేయడానికి కూడా వెనుకాడం, కానీ న్యాయం జరుగుతుంది. కలెక్టర్ గారి పర్యవేక్షణలో, ఆర్డీఓ గారి పర్యవేక్షణలో, మాకు ఐటీడీఏ పిఓ గారి పర్యవేక్షణలో మాకు న్యాయం జరుగుతుందని దళిత సంఘాల తరపున తెలియజేస్తూ ఈ పోరాటానికి మరి విచ్చేసినటువంటి నా సోదరులందరూ, దళిత గిరిజన సోదరులు, దళిత హక్కుల పరిరక్షణ సమితి, అలాగే All India Dalit Rights Forum, దళిత యువసేన సభ్యులు, అలాగే ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘాలు అన్నీ కూడా సంయుక్తంగా పోరాడి రాబోతున్న రోజుల్లో ఇదే స్థల విషయమై పోరాటానికి సిద్ధపడతామని తెలియజేస్తూ సాధిస్తాం ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ హాల్ సాధిస్తాం, సాధిస్తాం. అంబేద్కర్ భవన్ పాలకొండ హెడ్ క్వార్టర్స్లో నిర్మిస్తాం, నిర్మిస్తాం, నిర్మించి తీరుతాం. మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా సంఘ పెద్దలందరూ కూడా జై భీములు తెలియజేస్తూ వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు.
ఈ ప్రభుత్వ స్థలాలన్నీ కూడా కబ్జా జరిగాయి. ఈ స్థలాల కోసం ఆల్రెడీ జిల్లా కలెక్టర్ వారికి, అలాగే ఆర్డీఓ గారికి, ఐటీడీఏ పిఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ యొక్క కబ్జాలను ఆపేసి మేము ఏదైతే ఎస్సీ ఎస్టీ భవనానికి మేము ఈ స్థలాన్ని అడుగుతూ ఉన్నామో పెద్దలందరూ సహకరించి, అధికారులందరూ సహకరించి ఈ స్థలాన్ని ఈ ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ హాల్ కోసం సహకరించి ఈ స్థలాన్ని మాకు అప్పగించవలసిందిగా మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క స్థలము కబ్జా ఎవరైతే చేశారో వారందరి మీద ఎంక్వైరీ దర్యాప్తు జరిపించి వారందరి మీద తగు చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇదే పట్టాలు ఇక్కడ తీసుకున్న వారందరూ, ఆక్రమించుకున్న వారందరూ కూడా ఇదివరకే చాలా పట్టాలు ఉన్నాయి, చాలా దగ్గర ఆక్రమించుకున్నారు. అధికారులతో కుమ్మక్కలు అయిపోయి వారికి వారికి కావాల్సిన రుణాన్ని ఇచ్చి పట్టాలు సంపాదించుకొని ఆక్రమణ చేశారు. దీని మీద దర్యాప్తు జరిపి తక్షణమే ఈ కట్టడాలను ఆపి ఈ అంబేద్కర్ భవనానికి ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళ సంఘాలకి ఈ స్థలాన్ని కేటాయించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.